వరుసగా రెండు సంవత్సరాలు ప్రపంచ ఛాంపియన్, జూనియర్ స్థాయిలోనూ ప్రపంచ విజేత, తొలిసారి ఒలింపిక్స్లో అడుగుపెట్టిన తెలుగు తేజం భారత మహిళా బాక్సర్ నిఖత్ జరీన్ లాంటి స్టార్ బాక్సర్ నుంచి భారత ప్రజలు స్వర్ణ పతకమే ఆశించారు. అనుకోని కారణాల దృష్ట్యా యాభై కేజీల విభాగంలో చైనా బాక్సర్ ఊయు చేతిలో నిఖత్ సున్నా ఐదుతో ప్రీ క్వార్టర్స్లో పరాజయం పాలైంది. ఎంతో కఠోర శ్రమతో ఒలింపిక్స్కు సిద్ధపడిన నిఖత్ మ్యాచ్ అనంతరం భావోద్వేగానికి లోనైంది. తెలంగాణకు చెందిన నిఖత్ మాట్లాడుతూ, అందరూ నన్ను క్షమించండి, ఈ అనుభవం నాకు కొత్త పాఠం నేర్పింది. ప్రత్యర్థి ఊయు చాలా వేగంగా కదిలింది. పొరపాటు ఎక్కడ జరిగిందో సరిచూసుకుంటాను. ఎంతో కష్టపడి ఇక్కడి దాకా చేరుకున్నాను. శారీరకంగా, మానసికంగా ఒలింపిక్స్కు సిద్ధమయ్యాను. రెట్టించిన ఉత్సాహంతో మరలా తిరిగి వస్తానని ఇరవై ఎనిమిదేళ్ల నిజామాబాద్ మహిళ కన్నీటి పర్యంతమైంది. యాభై రెండు కేజీల బరువు గల నిఖత్ జరీన్ ఒలింపిక్స్లో యాభై రెండు కేజీల విభాగం లేకపోవడంతో యాభై కేజీల విభాగంలో పోటీకి సిద్ధమైంది. రెండు కేజీల బరువు ఎక్కువ ఉన్న కారణంగా మ్యాచ్కి ముందు తిండి, నీళ్లు సరిగా తీసుకోకపోవడం కూడా నిఖత్ ఓటమికి ప్రధాన కారణం. ఆసియా క్రీడల స్వర్ణ పతక విజేత చైనా టాప్ సీడ్ ఊయు బలమైన ప్రత్యర్థి అయినప్పటికీ నిఖత్ లాంటి బాక్సర్ ఏకపక్షంగా మ్యాచ్ని ప్రత్యర్థికి చేయడం బాధాకరమే. ఆరంభం నుంచి నిఖత్ బలమైన పంచులు విసిరినా అంతకుమించి ప్రత్యర్థి ఊయు చురుకుగా కదులుతూ భీకర దాడితో నిఖత్పై విరుచుకుపడింది. ముక్కు మీద గట్టి పంచులు తగలడంతో నిఖత్ నీరు గారిపోయింది. బౌట్ మొత్తం వేగంగా కదులుతూ సమయోచితంగా పంచులు విసిరిన ఊయు నిఖత్కు అవకాశమే ఇవ్వలేదు. ఓటమి చెందిన నిఖత్ కన్నీటితో తిరిగి ముఖం పట్టింది. ఖచ్చితంగా పతకం సాధిస్తుందనుకున్న సింధు కూడా ప్రీ క్వార్టర్స్లో ఓడి నిరాశపరిచింది. ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you for watching.